ఖమ్మం నగరంలోని పాత ఎల్ఐసి ఆఫీస్ ఎదురుగా Wyra road doctor Satyanarayanamurthy complex V V C B R K trust వారు ప్రజల ఆరోగ్య పరిరక్షణ కోసం నడుం బిగించి జనరిక్ మెడికల్ షాప్ ను ప్రారంభించారు. ఇక వివిసి ట్రస్ట్ రాజా మాట్లాడుతూ నిరుపేదలకు మందులు కొనుక్కోవాలన్న అనేక ఇబ్బందులు పడుతున్నారని, గతంలో వరద బాధితులకు వివిసి ట్రస్ట్ ద్వారా నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం జరిగిందన్నారు.
మధ్యతరగతి మరియు పేద ప్రజానీకానికి కొంచెం ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. సో ఇక ముందు కూడా ఈ సర్వీస్ కార్యక్రమాల్లో వివిసి ట్రస్ట్తో పాటు మీరందరూ పాల్గొంటారని ఆశిస్తూ మా సహాయం, మా కార్యక్రమాలు కంటిన్యూగా వివిసి ట్రస్ట్ ద్వారా జరుగుతాయి. అలాగే మారుమూల కొన్ని ఏరియాల్లో మెడికల్ ఫెసిలిటీస్ అందట్లేదు. ఎమర్జెన్సీ అంబులెన్స్ కూడా విత్ వెంటిలేటర్ ఒకటి ట్రస్ట్ ద్వారా ప్లాన్ చేసి కొన్ని ఇంటీరియర్ ఏరియాలో నిజంగా ఏమన్నా మెడికల్ ఫెసిలిటీ కావాలంటే ఖమ్మం రావడానికి చాలా టైం పడుతుంది. సో ఆ వచ్చే టైం లోపల ఏం కాకుండా ఉండటానికి అన్ని ఫెసిలిటీస్తోని ఒక అంబులెన్స్ కూడా ప్లాన్ చేస్తూ ఉన్నాం. సో మా ముందు ముందు జరిగే మా సేవా కార్యక్రమాల్లో వివికే ట్రస్ట్ కూడా పార్టిసిపేట్ చేసి ఖమ్మం పట్టణ ప్రజలకి అందుబాటులో ఉండాలని ఆశిస్తున్నాం. Thank you.
Thank you Prasad గారు. తర్వాత ప్రధానమైనటువంటి రెండు ట్రస్టులు కలిసి సామాన్య ప్రజానీకానికి వైద్య సేవలు అందించాలి అనేటటువంటి దానికి ముందుకు వచ్చేసి ఈరోజు ఈ జనరిక్ మందుల షాపులు మనం ప్రారంభించుకోవడం అనేది జరిగింది.
Hello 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 అన్న. Sorry sorry no problem.
ఇదే సందర్భంలో మనకి ఇప్పుడే రాజేంద్ర ప్రసాద్ గారు చెప్పారు, తప్పనిసరిగా సామాన్య ప్రజానీకానికి, మధ్య ప్రజానీకానికి ఖమ్మం పట్టణంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా అతి తక్కువ ధరలకి మనం ఈ సేవలు అందించాలి అనేటటువంటి ప్రధానమైనటువంటి ఉద్దేశంతో ప్రారంభించడం జరిగింది. ఇదే సందర్భంలో ఇంకా రెండు మూడు అంశాలు కూడా త్వరలోనే మనం ప్రారంభిస్తామని తప్పనిసరిగా వారికి మేము నేను బోడేపూడి విజ్ఞాన కేంద్రం పక్షాన వారు చేసేటటువంటి కార్యక్రమాలు, వారు భాగస్వాములుగా మేము చేసేటటువంటి కార్యక్రమాలకి తప్పనిసరిగా మాకున్నటువంటి దీంతో మేము పనిచేస్తామని. మా దగ్గర జనరల్గా చాలామంది రిటైర్డ్ ఎంప్లాయీస్ దాదాపు ఈరోజు మెడికల్ క్యాంప్ నడిపేదానికి ఒక ముప్పై మంది దాకా రిటైర్డ్ ఎంప్లాయీస్ తోటి మేము అది నడుపుతున్నాం అనేటటువంటి సందర్భంలో తెలియజేస్తున్నాం. తప్పనిసరిగా మీ కార్యక్రమాలకి మేము చేయూతనిస్తూ సామాన్య ప్రజలకి అందించేటువంటి సహాయాన్ని అందించే దాంట్లో మేము ముందుంటామని. అదే సందర్భంలో ఒక విషయాన్ని మీ దృష్టి తీసుకొచ్చారు. కోవిడ్ పరిస్థితి మీకు తెలుసు. మనిషి తల్లి తండ్రులను కూడా కోవిడ్ తోటి ఉన్నప్పుడు దగ్గరకు పోయినటువంటి పరిస్థితుల్లో కూడా రెండు వందల మంది కోవిడ్ పేషెంట్లకి బోడేపూడి విజ్ఞానం ద్వారా వాళ్ళకి ఒక ఐసోలేషన్ సెంటర్ని నడిపి వారందరినీ కూడా సురక్షితంగా ఇంటికి పంపించినటువంటి ఇది మా బోడేపూడి విజ్ఞాన కేంద్రం ఉంది. కాబట్టి ఈ సందర్భంలో తప్పనిసరిగా మేము రాజా గారికి ఇచ్చేటటువంటి ఒక హామీ ఏంటంటే, మీరు చేసేటటువంటి సేవా కార్యక్రమాల్లో మేము భాగస్వాములు అవుతామని, తప్పనిసరిగా అది మీ సంస్థకి, అదే రకంగా బోడేపూడి బీవీకే సంస్థకు కూడా మంచి పేరు తెచ్చే దానికోసం సిబ్బంది అంతా కూడా మేము పనిచేస్తామని ఈ సందర్భంలో తెలియజేస్తున్నాం.
ఈ మెడికల్ షాప్ ప్రారంభం చేయడానికి మేము సంతోషిస్తున్నాం. వాస్తవానికి గత కొంతకాలంగా రాజా గారితో మేము చర్చ సందర్భం సంప్రదించిన సందర్భంలో కూడా అనేక సేవా కార్యక్రమాల్లో వాళ్ళు మేము చేస్తూనే ఉన్నాం, మేము కూడా మీతో భాగస్వాములు అవుతామని చెప్పి చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు బీవీకే ఆధ్వర్యంలో వీవీసీ ఆధ్వర్యంలో ఈ మెడికల్ షాప్ ప్రారంభించడానికి అవకాశం జరిగింది. ఖమ్మంపట్నంలో అనేక మెడికల్ జనరిక్ షాపులు ఉన్నాయి, కానీ వాటి అన్నిటికంటే కూడా ప్రజలకి ఉచితంగా తక్కువగా ఇవ్వడానికి మన ప్రయత్నం కూడా ఈ జనరిక్ షాప్ ద్వారా చేస్తాం. అలాగే ఈ జనరిక్ షాప్లో కూడా నాణ్యత కలిగిన జనరిక్ మందులు ఇవ్వడం కూడా జరుగుతుంది. రాబోయే కాలంలో కూడా వీవీసీ ఆధ్వర్యంలో అటు బీవీ ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు నిర్వహించడం కూడా తగిన ప్రయత్నం కూడా ఈ సందర్భంగా చేయడం కూడా జరుగుతుంది. దాంతోపాటు ఖమ్మం జిల్లాలో ఇప్పటికే బీవీకే ఆధ్వర్యంలో తొమ్మిది చోట్ల కూడా మేము నెల నెల మెడికల్ క్యాంపు, బీపీ షుగర్ సంబంధించిన మెడికల్ క్యాంప్ నిర్వహిస్తున్నాం. ఆ నెల నెల ఇచ్చే సందర్భంలో ఒకవేళ అక్కడ ఎవరైనా మిస్ అయితే ఇవాళ జిల్లా వ్యాప్తంగా తొమ్మిది వేల మంది మా దగ్గర ఆ మెడికల్ షాప్ సంబంధించి రెగ్యులర్ తీసుకోవడానికి ఈ మెడికల్ షాప్ ద్వారా కూడా అవకాశం ఉంటుంది. అందుకని అక్కడ మిస్ అయిన వాళ్ళు కూడా ఇక్కడ మనం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాజా గారు మాకు సన్నిహితంగా ఉండటంతో పాటు పలు సందర్భాల్లో కూడా వారు స్వచ్ఛంద కార్యక్రమాలు పాల్పంచుకున్నారు. ఇంతకుముందు నున్నా గారు చెప్పినట్టుగా గతంలో వరద బాధితులకు సంబంధించి కానివ్వండి, లేదా అంతకుముందు మా మెడికల్ క్యాంప్కి ఆర్థిక సాయంతో పాటు ఆర్థిక సాయం కూడా గతంలో చాలా సందర్భాల్లో రాజా గారు అందించారు. ఖచ్చితంగా రాబోయే కాలంలో కూడా రాజా గారి సంబంధించి ఆ సంస్థతో పాటు బీవీ కాలంలో కూడా రాబోయే కాలంలో ప్రజలకు మరింత సేవా కార్యక్రమాలను చేయడానికి మా వంతు ప్రయత్నం చేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాను.
సామాన్య ప్రజానీకానికి సరసమైనటువంటి ధరలకి మనం సేవా కార్యక్రమాన్ని చేయాలనేటటువంటి ఉద్దేశంతో బీవీసీ ట్రస్ట్ మరియు బోడేపూడి విజ్ఞాన కేంద్రం పక్షాన మనం ఈ కార్యక్రమాన్ని తీసుకొని ఇక్కడ షాప్ ఓపెన్ చేయడం జరుగుతూ ఉంది. ఈ షాప్ లో మన బీవీసీ ట్రస్ట్ పక్షాన మన వంగాలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు వారు దీనికి సంబంధించినటువంటి కార్యక్రమంలో పూర్తిగా అన్ని రకాలుగా సహకారం అందిస్తూ ఈ ఇక్కడ ఖమ్మం పట్టణంలో ఉన్నటువంటి ప్రజానీకానికి చాలా తక్కువ ధరకి, సరసమైనటువంటి ధరలకి మీ సేవలు అందించాలి అనేటటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకోవటం అనేటటువంటి జరిగింది. ఆ ఆ విధంగా ఈ కార్యక్రమంలో పాల్గొనేదానికి వాళ్ళ ప్రారంభానికి రాజా గారు వచ్చారు. అలాగనే బోడేపూడి విజ్ఞాన కేంద్రం తరఫున మా ట్రస్ట్ కార్యదర్శి నున్నా నాగేశ్వరరావు గారు వచ్చారు. అలాగనే ఈ ట్రస్ట్కి ఆద్యులైనటువంటి రఘుపతి గారు మన అందరికీ స్థిరపరిచయులు. వంకాయలపాటి వీరయ్య చౌదరి గారు మన కాలా కాలేజీలో లెక్చరర్గా ఉన్నటువంటి విషయం మీ అందరికీ తెలుసు. ఇది ఈ సందర్భంలో ఈ సమావేశాన్ని ఉద్దేశించి రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా.
ఈరోజు బీవీకే ట్రస్ట్ మరియు బీవీసీ ట్రస్ట్ ద్వారా ఖమ్మంలో ఈ జనరిక్ మెడికల్ స్టోర్ ఓపెన్ చేయడం చాలా సంతోషం. నేను ఇంతకుముందు కూడా కామ్రేడ్ విక్రమ్తోని, మన నాగేశ్వరరావు గారితో సిపిఎం ఆఫీస్లో మెడికల్ క్యాంప్స్ ఇవన్నీ కూడా అటెండ్ కావడం జరిగింది. సో కోవిడ్ టైంలో వాళ్ళు చేసిన సర్వీసు మరియు వాళ్ళ యాక్టివిటీస్ నచ్చి వాళ్ళతో కలిసి ఈ జనరిక్ స్టోర్ చే స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే ఫ్యూచర్లో ఖమ్మం పట్టణంలో ఉన్న ప్రజలకి డయాగ్నోస్టిక్స్ కూడా అతి తక్కువ ధరలో, అంటే ఇప్పుడు మీరు చూ
ఇవాళ జనరిక్ మెడికల్ షాప్ని ప్రారంభించుకోబోతా ఉన్నాం. ఖమ్మం పట్టణంలో ఇవాళ మందుల ధరలు సాధారణంగా విపరీతంగా సామాన్యుడు కొనలేని పరిస్థితుల్లో మందులు ఉన్నాయి. డబ్బులు వస్తూ ఉన్నాయి, మందులు కొనడం తప్పడం లేదు. కానీ కొనటానికి ఇబ్బంది పడి మందులకు డబ్బులు లేక కూడా చాలామంది డబ్బుల్ని నయం చేయించుకునే పరిస్థితిలో ఉన్న దశలో ఇలా జనరిక్ మందుల షాప్ ఏర్పాటు చేయడం ద్వారా ఖమ్మం జిల్లాలో ఉన్న ప్రజానీకానికి, అత్యంత పేదలకు కూడా వైద్యం అందుబాటులో రావడం కోసం ఈ రెండు ట్రస్టులు ఇవాళ మంచి కార్యక్రమం తీసుకున్నాయి. ప్రత్యేకించి దీంట్లో ఇద్దరు ప్రముఖ వ్యక్తులు, ఒకరు రాజకీయ రంగంలో ప్రజాసేవలు ఉన్నటువంటి ఉద్దండుడైనటువంటి అమరజీవి బోడేపూడి వెంకటేశ్వరరావు గారు, మాజీ శాసనసభ్యులు మధిర, ఆనాడు ప్రతిపక్ష ఫ్లోర్ లీడర్గా ఉన్నాడు. మరొకరు వంకాయలపాటి వెంకయ్య చౌదరి వీరయ్య చౌదరి గారు విద్యారంగంలో దాదాపు ముప్పై ఐదు సంవత్సరాల పాటు సేవలు అందించారు. తర్వాత వ్యాపార రంగంలో కూడా ఉండి అనేక ఈ జిల్లా ఈ ప్రాంత ప్రజలకి ఆయన సర్వీస్ అందించారు. వారి కుమారుడు తర్వాత వెంకటరమణ గారు అట్లాగే కొనసాగించారు. ఇవాళ వారి ఇద్దరు యొక్క ఆశయాల్ని బీవీసీ ట్రస్ట్ ద్వారా రాజేంద్ర ప్రసాద్ గారు ఇవాళ బహు బహుముఖ విధాలుగా తెలంగాణ రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో, ముఖ్యంగా మన ఖమ్మం జిల్లాలో ఈ ట్రస్ట్ ద్వారా చాలా సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. నిన్న కాక మొన్న వచ్చినటువంటి వరదల్లో కూడా చాలా ఇతరన ఇచ్చి చాలా పెద్ద ఎత్తున ప్రజలను ఆదుకోవడంలో ముందుకు వచ్చారు. అందుకనే ఈరోజు కొన్ని వేల మందికి భోజనాలు కూడా మొన్న వారి ద్వారా ట్రస్ట్ ద్వారా అందించారు. అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇప్పుడే మన ముందు రాజా గారు ప్రకటన చేశారు. రాబోయే కాలంలో ఈ రెండు ట్రస్టులు కలిసి బీవీసీ, ప్రధానంగా ఈవీసీ యొక్క సహకారంతో ఒకటి ఒక ల్యాబ్ను ఏర్పాటు చేయాలని చెప్పి, డయాగ్నోస్టిక్ సెంటర్ ఏర్పాటు చేయాలని చెప్పేసి, మరొకటి అంబులెన్స్ కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది ఖమ్మం జిల్లా ప్రజానీకానికి, ఖమ్మం పట్టణ ప్రజానికి బాగా ఉపయోగంలోకి వస్తుందని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. భవిష్యత్తులో ఈ ట్రస్టులు నిర్వహించేటువంటి సర్వీస్ కార్యక్రమాల్లో మీరందరూ కూడా భాగస్వామ్యం వహించి వీటిని అందరికీ అందుబాటులో వచ్చే విధంగా మీరు కూడా సహకరించాలని చెప్పేసి ప్రత్యేకించి వాళ్ళ బీవీసీ ట్రస్ట్ బాధ్యతలు చూస్తున్నటువంటి రాజా గారికి మనందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
బీవీకే ట్రస్ట్ మరియు బీవీసీ ట్రస్ట్ ద్వారా జనరిక్ మెడికల్ స్టోర్ ఓపెన్ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు బీవీకే ట్రస్ట్ ఎప్పటి నుంచో మెడికల్ రంగంలో కోవిడ్ పీరియడ్లో కూడా చాలా యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో దాని ద్వారానే అక్కడ ఉన్న కమిట్మెంటు, సేవా తత్పరత చూసిన తర్వాతనే వారితో కలిసి ఈ స్టోర్ ఓపెన్ చేయడం జరిగింది. అలాగే ముందు ముందు కూడా బీవీకే ట్రస్ట్ మరియు బీవీసీ ట్రస్ట్ కలిసి వైద్య రంగంలో ఖమ్మం పట్టణానికి కావాల్సిన అన్ని రకాల తక్కువ ధరలో పేషెంట్స్కి మరియు వారికి వచ్చే వారికి రకరకాల సౌకర్యాలు కల్పించడంలో ముందుంటాము. ఇప్పుడే మాట్లాడడం జరిగింది. ఖమ్మంలో మంచికంటి భవన్లో ఉన్న మెడికల్ సెంటర్ మళ్ళీ రివైవ్ చేసి బీబీసీ బీవీకే ట్రస్ట్ ద్వారా అది కూడా నవంబర్ నుంచి స్టార్ట్ చేస్తాము. అలాగే అంబులెన్స్ విత్ అన్ని ఫెసిలిటీస్, అంటే వెంటిలేటర్తో సహా అంబులెన్స్ ఒకటి, డయాగ్నోస్టిక్ సెంటర్ ఒకటి. సో ఈ రెండు ట్రస్టుల ద్వారా ఖమ్మం పట్టణ ప్రజలకి వైద్యం అతి తక్కువ ధరలో కరెక్ట్గా అందేటట్టు చూడటం బీబీసీ బీవీకే ట్రస్ట్ బాధ్యత అని ఈ సందర్భంగా తెలియజేస్తాను. Thank you.
Sir కొంచెం దగ్గర రండి సార్.
ఖమ్మం జిల్లా ప్రజలకు అత్యంత పేదవాళ్ళకు కూడా మందులు కొనే అందుబాటులో ఉండే విధంగా ఇవాళ వివిసి బీవీకే ట్రస్టుల ద్వారా ఖమ్మం నగరంలో వైరా రోడ్డులో మెడికల్ షాప్ని, జనరిక్ మెడికల్ షాప్ని ఈరోజు ప్రారంభించాం. ఈ రెండు ట్రస్టులు కూడా చాలా ప్రముఖులు ఖమ్మం జిల్లాలో భిన్న రంగాల్లో ప్రముఖులైనటువంటి స్వర్గీయ కామ్రేడ్ బోడేపూడి వెంకటేశ్వరరావు గారు, మరొకరు స్వర్గీయ వంకాయలపాటి ఈరయ్య చౌదరి గారు. వారి పేరుతో ఈ ట్రస్టులు చాలా చాలా కాలంగా ఖమ్మం జిల్లాలో అనేక ప్రజాసేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాయి. అందులో భాగంగా ఈరోజు వైద్య రంగంలో కూడా మరింత ప్రజలకి అందుబాటులోకి వచ్చే విధంగా ఈ మందుల షాపు ప్రారంభించుకోవడం జరిగింది. ఖమ్మం జిల్లా ప్రజలు మొత్తం కూడా దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి, ఈ మందులు చాలా మందికి అపోహ ఉంది, జనరిక్ మందులు అంటే పనిచేయమనేది. దీన్ని ప్రభుత్వమే, కేంద్ర ప్రభుత్వం కూడా దీన్ని అథారిటీగా దీన్ని ప్రారంభిస్తూ ఉంది. కాబట్టి ఎటువంటి సందేహాలు అవసరం లేదు. ఇది బాగా పనిచేసే మందులే. మిగతా మందులకు ధీటుగా ఈ మందులు జబ్బులు నయం చేసే మందులే కాబట్టి ఎవరు కూడా సంకోచం లేకుండా ఈ మందులు కొనుగోలు చేసి తక్కువ ధరకి అందుబాటులోకి వస్తాయి కాబట్టి వీటిని ఉపయోగించుకొని చెప్పి కోరుతా ఉన్నాం. అట్లాగే ఇంకా అనేక సేవా కార్యక్రమం కూడా ఇప్పుడే రాజా గారు చెప్పారు. కొద్ది రోజుల్లోనే ఒకటి గతంలో నిర్వహించినటువంటి ఒక మెడికల్ సెంటర్ను కూడా, ఒక హాస్పిటల్, చిన్న మినీ హాస్పిటల్ను కూడా నడపాలని చెప్పేసి, అట్లే ఒక డయాగ్నోస్టిక్ సెంటర్ను కూడా ప్రారంభించాలని చెప్పేసి, ఒక అంబులెన్స్ను కూడా యాక్సి దాదాపు వెంటిలేటర్తో సహా ఉండే అంబులెన్స్ను కూడా ఖమ్మం పట్టణంపై అందుబాటులో తేవడం కోసం ఈరోజు ప్రారంభించింది అనుకున్నాం. ఈ ఈ సేవా కార్యక్రమంలో ఈవీసీ వారు చాలా ఇతోధికంగా ముందుకు వచ్చి సాయం చేస్తూ ఉన్నారు. అందుకే బీవీకే కూడా ఈవీసీతో కలిసి వాళ్ళ ఖమ్మం జిల్లా ప్రజలకు వైద్య రంగంలో ఇతర సేవా కార్యక్రమాల్లో ముందు బాగానే ఉంటూ పనిచేస్తామని చెప్పేసి ఈ సర్వీస్ కార్యక్రమాలని, ఈ సేవా కార్యక్రమాలని, ఈ జనరిక్ మందుల షాపుని, అట్లాగే ప్రారంభించబోయేటువంటి అంబులెన్స్ని కానివ్వండి, అట్లాగే హాస్పిటల్ని కానివ్వండి, అట్లాగే డయాగ్నోస్టిక్ సెంటర్ని కూడా ఉపయోగించుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.